ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ముందుగా చెప్పడం ఏమంటే, మన మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి పటం త్రిశూలము ప్రతి ఒక్క పౌర్ణానికి మన గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఆ గిరి ప్రదక్షిణలో భాగంగా ఈరోజు బాగా ఆదరించిన కళాకారులు కూడా ఈరోజు స్వామివారికి ముడుపులు వచ్చినాయి కొత్తగా. ఈరోజు స్వామివారి శూలానికి వచ్చేసి వెండి గొడుగు భద్రప్ప స్వామి, భద్రగారిపల్లి భద్రప్ప స్వామి వెండి గొడుగు ఇచ్చినారు. అదేవిధంగా స్వామివారికి ఈ లక్ష్మీదేవి చిన్న పటం, అమ్మవారి విగ్రహము మన గుర్రమాలపల్లి మాజీ సర్పంచ్ సుబ్బన్న
Subba Naik,
Subbaiah ఆయన ఇచ్చిండారు. అదేవిధంగా స్వామివారికి పటం, స్వామివారి పటము అంటే మేము అంటే మా నాన్న మల్లయ్య చేపించినాం మేము కూడా. ఈరోజు మూడు ముడుపులు వచ్చినాయి. అదేవిధంగా కళాకారులు బాగా ఆదరించినారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు గిరి ప్రదక్షిణలో నాగురోలపల్లి కళాకారులు బాగా పాటలు పాడినారు. ఆడ ఎప్పుడు లేనంత విధంగా ఈరోజు ఫస్ట్ టైం వచ్చింది, ఫస్ట్ టైం బాగా పాటలు పాడిండారు. తర్వాత వచ్చేసి బండ్రేవు అన్ని తాళ్ళు పాటలు పాడిండారు. ఇంకా నెక్స్ట్ టైం వచ్చే పున్నానికి ఇంకా బాగా పాటలు పాడాలా. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ప్రతి ఒక్క పల్లెలో రెడీగా ఉండాలి మన రథం వచ్చే టయానికి. కాబట్టి ఈరోజు ఇక్కడ పాల్గొన్న కళాకారులు సీగొల్లపల్లి, నాగురోలపల్లి, పత్తిరిగారిపల్లి, అదేవిధంగా మన చౌడ సముద్రం నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చిండారు కళాకారులు. వాళ్ళు ఇలా ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. వాళ్లకు వెహికల్ వాహనం ఎలా అంటే బత్తిరిగారిపల్లి, గుర్రంవాళ్ళపల్లి ఇట్లా వచ్చినారు కదా, వీళ్ళందరికీ వచ్చేసి శ్యామలమ్మ, కేఆర్ మల్రెడ్డి, శివార్త శివారెడ్డి అన్న వీళ్ళు వచ్చి మీ అందరికీ వాహనం సమకూర్చారు. వారి దయవల్ల ఈరోజు మీరు కొండకు వచ్చి ప్రశాంతంగా భజన చేస్తున్నారు. ఇదే విధంగా వచ్చే పౌర్ణమికి పౌర్ణమికి కూడా మీరు కూడా ఇలాగానే మీ సొంత ఖర్చులతో అయినా రావాలా. ఒకవేళ రాలేకపోయినా ఎటో ఎవరో దాతలు ముందుకు వస్తారు ఆ రోజుకి, అలా రావాలి. ఇప్పుడు మనకు కళాకారులు ముఖ్యంగా మనం భజన కళాకారులం, మనకు ఇంకా సపోర్ట్ ఇచ్చే మెయిన్ కళాకారులు ఎవరంటే నాగరాజన్న హార్మోనిస్టు, ఈయనకు వచ్చేసి చాలా చాలా ధన్యవాదాలు.
joint secretary.
పిలిస్తే పలుకుతాడు, దాతలు ఆ టయానికి ఎవరెవరు సహకారం అందిస్తారు ఆయనకి. ఆయనకు వచ్చేసి చిటికి శివరామరెడ్డి అన్న వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చిండారు ఆయనకు. అదేవిధంగా డప్పు కళాకారుడు చంటి అన్న, చంటి అన్న అయితే పాపం పొద్దుటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగానే ఉన్నాడు, ఇంటికి పోలే. చాలా ఓపికతో హెల్త్ బాగాలేకపోయినా కూడా, ఆరోగ్యం బాగాలేకపోయినా మన మల్లికార్జున స్వామికి అభిమానంతో వచ్చిన్నాడు. ఆయనకు వచ్చేసి శివశంకర్ రెడ్డి అన్న అనుంపల్లి ఐదు వందల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మన తబలిస్ట్ వచ్చేసి మన నాయుడు పెద్దినాయుడు అన్నగారు కూడా పిలిస్తే పలుకుతాడు ఎక్కడికైనా. అలాగనే మీరు కూడా వాళ్ళ పిలిస్తే పలిగేడుగా ప్రతి ఒక్కరు వచ్చి మన స్వామివారికి మాత్రం భజనల్లో కానీ మన తరపున ఎటువంటి తక్కువ కాకుండా చూసుకోవాలి మన స్వామివారిని. ఇక నుండి మన పల్లెలకు కూడా మూడు వస్తాయి.
మామూలుగా శూలము డమరుకమే వస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి శూలము, డమరుకము, వెండి గొడుగు, లక్ష్మీదేవి అమ్మవారి పటము, మన స్వామివారి పటము, ఈ నాలుగు తిరుగుతాయి, ప్రతి ఒక్క పల్లికి వస్తాయి. మెయిన్ ఏమంటే ఈ పటం ముఖ్య ఉద్దేశం పెట్టడం కారణం ఏమంటే, మనం వచ్చేసి అక్కడ రూమ్లో భజన చేస్తాం, ఇక్కడ ఓన్లీ ప్రార్థన చేసుకొని ఆడికి వెళ్ళిపోతాం. ఆ రూమ్లో ఒట్టి గోడలు తప్ప దేవుని బొమ్మ లేదు ఆ రూమ్లో. కాబట్టి మనం మామూలుగా మన పల్లెల్లో భజన చేయాలన్నా పటం పెట్టుకునే చేస్తాం. అందుకని చెప్పేసి పటం ఆడ ఆడ ఉండాలని చెప్పేసి పటం మేమే తీయించినాము. ఇంక నుంచి ఈ పటం భజన ఆడ జరిగితే ఆడ పెడతారు. ఇప్పుడు ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. ఈ పటాన్ని తీసుకొని గుడి చుట్టూ కారం తిప్పుకొని ఆడ రూమ్లో పోయి భజన చేసుకుంటాం. మళ్ళీ తర్వాత భజన అయిపోయి మంగళ హారతి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టేస్తాం. కాబట్టి మన గుడి గుడి అధికారులు అదేవిధంగా పూజారులు కూడా మనకు సహకరిస్తారు.
మల్లికార్జున స్వామి పూజారి ఈరోజు.
ఈరోజు మనకు అర్చకులు పూజారి వచ్చేసి మన మల్లికార్జున స్వామి చాలా మన కోసం నైట్ అంతా మేలుకొని గుడి ఓపెన్ చేసుకొని కూడా ఉన్నారు. చాలా ధన్యవాదాలు ఆ స్వామి వారికి కూడా. కాబట్టి ఇదే విధంగా ఎప్పటికీ భజనలు.
తర్వాత స్వామి ఈ వాటర్ సర్వీసు ఈ ఈశ్వరప్ప ఈశ్వరయ్య.
ఈశ్వరప్ప స్వామి వచ్చేసి వాటర్ సర్వీస్ అంటే వాటర్ అనేది రాకన పోయింది కొండపైకి. ఇప్పుడు అడేదో మోటార్ చెడిపోయిందని మేము కూడా వదిలేసాం. ఇంక ఎట్ట తిరిగి అందరం మోయలేని బిందెలు అన్నీ ఆడికి ఎత్తుకోపోయినాం. ఆయన ఈశ్వరప్ప వచ్చేసి మనకంటే ముందే పోయి ఆడ రెడీ చేసినాడు మోటార్. అదేవిధంగా శివార్త శివారెడ్డి అన్న వచ్చేసి మినరల్ వాటర్ తెప్పించినాడు నాలుగు క్యాన్ల కింద నుంచి కొండపైకి కొండపైకి తెప్పించినాడు నీళ్లు లేకుండా తాగేదానికి. అదేవిధంగా మా సింగోలపల్లి కళాకారులకైతే మా నాన్నగారే మేమే సొంతంగా బండి పెట్టి మా పల్లె మా చుట్టుపక్కల పల్లి కళాకారులు అందరినీ పిలుచుకొచ్చిండాం. కాబట్టి మీరు కూడా మీరు వచ్చేది కాక మీతో పాటు పది మందిని పిలుచుకురాలా, మన మల్లయ్య కొండకు చూపించాలా, మనమే కాక మనతో పాటు పది మందిని చూపించాలా. మా గురువు రమణ స్వామి గారు ఉన్నారు. ఆ స్వామి ద్వారా మేము ఈరోజు భజన నేర్చుకొని, నేను భజన నేర్చుకొని ఇట్లా ఆధ్యాత్మిక భజన సంఘాల ద్వారా పోయి భజనలు చేసుకుంటూ దైవ సేవ చేసుకుంటూ పోతాండా. అంటే మీరు కూడా దైవ సేవలోనే నిత్యం తరించిపోవాలా. అది ఇదే విధంగా మీతో పాటు మీ పిల్లల్ని కూడా తొడకరాలి వచ్చే ముందు గుడికి, వాళ్ళకు కూడా భజనలు నేర్పించాలా, అదేవిధంగా చదువు సమాజంలో ఎట్లుండాలో అది నేర్పించాలా. కాబట్టి మన హిందూ మతాన్ని ముఖ్యంగా మనం ఎప్పటికీ తక్కువ అంచనా చులకన చూసుకోకుండా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలా. హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని మన తరతరాలు మన పెద్దలు వచ్చిన ఆచార సాంప్రదాయాలు మనతో పాటు మన పిల్లలు కూడా అట్లాగే నేర్పించాలా. కాబట్టి ప్రశాంతంగా భజన చేసి స్వామి సన్నిధిలో స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మా పైన ఉండాలని కోరుకుంటున్నాము.